హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి, దేనికోసం చేయాలి. ఏడు శనివారాల వ్రతం ఎందుకు చేయాలంటే మనం సొంత ఇల్లు కల నెరవేరడానికి మనం ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలండి. ఇది ఏడు శనివారాలు చేసిన తర్వాత వడ్డీ కాసుల వాడు అని అంటాం కాబట్టి మనం ఇంకొక వారం ఎనిమిదవ వారం కూడా చేయాలి. ఆ రోజు ఉద్యాపన చేయాలండి. అలాగే మనకు కావాల్సిన సామాన్లు ఏంటంటే చూద్దామండి. పూజా సామాగ్రి మనం దీపం పెట్టుకోవడానికి రెండు కుందులు, అలాగే తాంబూలం. ఏడు శనివారాలు కూడా మనం నల్ల ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా సమర్పించాలండి. అలాగే ఏడు ఒత్తులు వేసి ఏడు పిండి దీపాలను తయారు చేసి ఏడు ఒత్తులు చేసి ఏడు దీపాలు పెట్టాలండి. వారం వారం ఏడు దీపాలు పెట్టాలి. అలాగే నువ్వులు ఉండలు కూడా మనం తయారు చేయాలండి. నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే బెల్లం వేసి నెయ్యి వేసి మనం ఉండలుగా తయారు చేసి ఏడు లడ్డూలు సమర్పించాలి. వారం వారం ఇలాగే చేయాలండి. మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే, అలాగే పువ్వులు ఇవన్నీ కూడా కామను. తాంబూలం ఖచ్చితంగా పెట్టాలండి. తాంబూలం సమర్పించాలి, కొబ్బరికాయ కొట్టాలి. అలాగే ఉద్యాపన రోజు ఏడు వారాలు పూర్తయిన తర్వాత ఉద్యాపన రోజు ఏడు కొబ్బరికాయలు తీసుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు, అలాగే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలండి. మనం మన గోత్రనామాలతో పూజ జరిపించుకొని ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. కొబ్బరికాయలు, అలాగే అరటిపళ్ళు, పట్టు వస్త్రాలు ఇవన్నీ సమర్పించాలి స్వామివారికి. ఆ రోజుతో ఉద్యాపన కంప్లీట్గా అయిపోతుందండి. ఏడు వారాలు వ్రతం చేసిన తర్వాత సొంత ఇల్లు, అలాగే మన ఆగిపోయిన పనులు, అలాగే ఇంట్లో ఎవరికైనా పెళ్లి సంబంధాలు ఆగిపోయిన ఇవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. సొంత ఇంటి కల నెరవేరుతుందండి. ఈ పూజ చేసుకొని మనం ఏడు వారాలు ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉండి సాయంత్రం పూజ దీపాలు పెట్టుకున్న తర్వాత మనం ఉపవాసం విరమించాలి. కటిక నేల మీదే పడుకోవాలండి. ఎప్పుడూ కూడా మంచాల మీద పడుకోకూడదు. ఇలా జరుపుకోవడం వల్ల ఏంటంటే మనకి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. మనం నల్ల ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆ నైవేద్యాన్ని ఇంటందరూ కూడా కూడా సమర్పి తినాలండి. పంచుకొని తినాలి. నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటపడేయకూడదు. అలాగే నువ్వుల లడ్డూలు కూడా తినాలి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా బయటపడేయాల్సిన అవసరం ఉండకూడదు ఎప్పుడు కూడా. ఎప్పుడూ కూడా ప్రసాదం అన్నది మనం వెంటనే తీసుకొని మన గర్భశుద్ధి కోసం మన ప్రసాదం తినాలండి.
అలాగే మనం పూజ జరుపుకున్న తర్వాత ఎప్పుడు కూడా పూజ చేసాము మాకేమి జరగలేదు ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా మనం మాట్లాడకూడదు. మనం శ్రమించి కష్టపడి పనిచేసినప్పుడు మనం ఫలితం కోసం ఎదురు చూడాలి తప్ప మనం ఎప్పుడు కూడా నిరాశ చెందకూడదు. పూజ చేసుకున్న తర్వాత మన సమయం మనకి ఎప్పుడు అనుకూలంగా మన దోషాలన్నీ తొలగి ఇవన్నీ జరిగేటప్పటికి కొంచెం టైం పడుతుంది. మనం ఎప్పుడు కూడా నిరాశ చెందకుండా నిరాశ మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడడం వల్ల ఏంటంటే మన పూజ మనకి ఫలితం తొందరగా రాదు. మనం పూజ చేసిన తర్వాత ఫలితం కోసం ఎదురు చూడాలండి. మనం ఎప్పుడు కూడా మనం మైనస్గా ఎప్పుడు మాట్లాడుకోకూడదు. స్వామివారి అనుగ్రహం అయితే మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా భక్తులను ఎప్పుడు కూడా ఆయన ఎల్లవెల్లా కాపాడుతూ ఉంటారు. మనం పూజ చేసుకున్న తర్వాత ఫలితం కోసం ఎదురు చూద్దాం, నిరాశ చెందొద్దు. పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ఏడు వారాల వ్రతం, ఏడు శనివారాలు వడ్డీ కాసులు వాడు కాబట్టి మనం వడ్డీతో సహా కలిపి మనం చెల్లించాలి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడుకొండల వారి ఆశీర్వాదం ఎప్పుడు కూడా మనపై ఉంటుంది.